ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. మా యశుని అయితే ఇప్పుడు నేను మదర్ తెరీసాలా అయితే రెడీ చేస్తాను. సో వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి. యశు కోసం వచ్చి ఈ శారీ అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను.
ఎప్పుడో పోస్ట్ చేయాలి, కాకపోతే లేట్ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను యశుకి చీర అయితే కట్టేస్తున్నాను. లాస్ట్ ఇయర్ తీసుకున్నాను ఈ శారీ, కాకపోతే ఇప్పుడు ఈ ఇయర్ వేసుకున్నందు కానీ అలా సర్ది చెప్పి ఈ ఇయర్ వేసుకోము mother Teresa, next year వేరేది ఏదైనా వేసుకుందాం అని చెప్తే సరే అందనమాట. ఇంకా ముందు రోజు శారీ అది తీసాను. ఇది నేను వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. నాకు యాక్చువల్గా గుర్తులేదు ఫ్యాన్సీ డ్రెస్కి ఏదైనా డ్రెస్ బుక్ చేద్దామని. ఇంకా లాస్ట్ ఇయర్ తీసుకున్న మదర్ తెరీసా శారీ అయితేనే కట్టేశాను అనమాట. బాగానే కట్టించుకుంది. ఫస్ట్ అయితే ఇంట్రెస్ట్ చూపించలేదు, వద్దు అంది. ఏదైనా శారీ కట్టుకుంటా అంది. మొన్నటిసారి తీసుకున్నది అది వద్దులే మీద కట్టుకో అంటే ఓకే చెప్పింది. ఇక్కడ నేనైతే రెడీ చేసేసాను మొత్తం. ఇంకా స్టిక్కర్ అదేం పెట్టలేదు, పిన్ పెట్టేశాను. నా చెంగు ఇలా వేస్తానంటే అలా వద్దు అనేసి ఇలా చీర కట్టమంది. లేదురా మదర్ తెరీసాకి ఇలా పైన ఉంటుంది అని చెప్తే అప్పుడు తర్వాత లాస్ట్లో పెట్టని చెప్పింది. ఇంకా జుట్టు అది దువ్వేసి వచ్చేసి హెడ్ బాత్ చేయడం వల్ల ఆరలేదనమాట. డ్రయర్ పెట్టేశాను. డ్రయర్ పెట్టేసిన తర్వాత ఇంకా స్టిక్కర్ పెట్టమంటది. మదర్ తెరీసా ఏమి స్టిక్కర్ పెట్టుకోదంటే లేదు నాకు స్టిక్కర్ పెట్టాలి అనేసి కొద్దిసేపు వాదించింది. సరేలే ఇక్కడ పెడతానని చెప్పాను. ఫొటోస్ తీసాక పెడతాలే స్టిక్కర్ అంటే ఊరుకుందనమాట. ఇంకా ఫైనల్గా అయితే రెడీ చేసాను. ఇంకా అప్పటికి తినలేదు కూడా, లేట్ అయిపోయింది లేచేసరికి.
ఇంకా డ్రయర్ నేను చేసానా లేదు నేను చేసుకుంటా అని చెప్పి నా చేతిలో డ్రయర్ తీసుకుని తను చేసుకుందనమాట మళ్ళీ. సో నేను ఏది చేసినా మళ్ళీ నేను చేసుకుంటానని చెప్పి తీసుకుంటుంది అనమాట.
ఇంకా తల మీద టిక్ టాక్స్ పెట్టేసి అలా చెంగు అయితే వేసేసాను అనమాట. సో రెడీ అయిపోయింది. ఇంకా కెమెరాలో చూసుకుంటుంది ఎలా ఉన్నాను అనేసి.
మదర్ తెరీసాలో ఎంత బాగా సెట్ అయిందో, చాలా బాగుంది క్యూట్గా. లాస్ట్ ఇయర్ రెడీ చేశాను కానీ ఇలా తల మీద వేయలేదు, జస్ట్ స్టెప్ పెట్టేసి వదిలేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి బిస్కెట్స్ అయితే తింటుంది. సో పాలు పెద్దగా తాగడానికి నచ్చ బ్రతిమాలితే అప్పుడు తాగుతుంది. సార్ అనిపిస్తుంది అయ్యో అప్పుడే పెద్దది అయిపోతుంది మా యశు, చిన్నగా ఉంటే ఎంత బాగుండు, మళ్ళీ ఆ క్యూట్నెస్ అది రాదు అని అనిపిస్తుంది.
ముద్దు ముద్దు మాటలు అన్నీ మిస్ అయిపోతున్నాను నేను. ఒకసారి వీడియోస్ చూసినప్పుడు అబ్బాయి ఎంత క్యూట్గా ఉంది, ఎంత భలే మాట్లాడుతుంది ముద్దుగా అనేసి. నేను డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. వచ్చేసి వంట అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో వంట వచ్చేసి క్యాబేజీ, అలాగే బంగాళదుంప కర్రీ. క్యాబేజ్ అది కట్ చేసి కర్రీకి అయితే పెట్టేశాను. ఇవాళ పాలు తొందరగా వచ్చేసినాయి అనమాట. రోజు ten thirty quarter to eleven అయిపోద్ది. సో ఇవాళ ఎర్లీగా ఇచ్చేసింది నైన్ థర్టీకి అనమాట మా పాల ఆవిడ. కూర అయితే తాలింపు పెట్టేశాను. పెట్టేసి ఇంకా స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు అంతా రెడీ చేస్తారు కానీ నేను ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు ఫొటోస్ తీయడానికి. మేడం అన్నారు ఫొటోస్ తీసుకుంటే తీసుకోండి అంటే, మధ్యాహ్నం వచ్చినప్పుడు తీస్తాలే మేడం, ఫోన్ తీసుకురాలేదని చెప్పేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పపాయ ముందు రోజు మా హస్బెండ్ తెచ్చారు పెద్దది. సో అది చెక్కేసి ఇంకా ముక్కలు కోసి బాక్స్కి అయితే పెట్టేశాను అనమాట. ఇదిగోండి యశు వాళ్ళ స్కూల్ ఇలా డెకరేట్ చేశారు బాగా, హ్యాపీ చిల్డ్రన్స్ డే బెలూన్స్ అన్నీ పెట్టేసి యశుని అక్కడ నిలబెట్టేసి ఫొటోస్ అయితే తీసాను అనమాట. ఇంట్లో మంచి ఫోజులు ఇస్తుంది కానీ అక్కడ అందరూ ఉంటారని చెప్పి అలా బిగిసిపోద్ది చెప్పి.
ఇందులో
చాక్లెట్
ఇటు చూడు. ఓకే, మా బుల్లి మదర్ తెరీసా. స్కూల్లో ఫంక్షన్ అది బాగా అయిందా? సెలబ్రేషన్ బాగా చేశారా?
అయ్యింది.
ఏమిచ్చారు మీకు?
చాక్లెట్
చాక్లెట్ ఇచ్చారా? ఇంకా
మేడం కాదు.
చూసావా, వేసుకోవడం బాగుంది, అందరూ అడుగుతున్నారు మదర్ తెరీసానా అనేసి, అవునా కదా?
ఇంకా యశు నేను సైకిల్ మీద అయితే ఇంటికి వచ్చేసామన్నమాట.
మేడం
నేను చూసారు కదా కుమారి మేడం సూపర్ అన్నారు.
సూపర్ అన్నారు కదా, అదే చూసాను.
మా స్కూల్లో
ఏమి
ఏమిచ్చారు స్కూల్లో అంటే చెప్తుంది.
ఏమిచ్చారు మా మదర్ తెరీసాకి?
చాక్లెట్
చాక్లెట్ ఇంకా
పౌచ్
పౌచ్. ఎన్ని చాక్లెట్స్ ఇచ్చారు?
Two chocolate
wow నాన్న సూపర్.
జిప్ వేయడానికి ఇది
ఓహో, బాగా సెలబ్రేషన్ చేశారా స్కూల్లో?
చూసాం.
ఏది? ఓకే.
ఫ్రెండ్స్, children's day రోజు మా yashu ni mother Teresa లాగా ఇలా రెడీ చేశాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you, bye bye.